రాష్ట్ర ప్రభుత్వం గురించి ఏం చెప్తారు? ఇప్పుడు పదమూడవ తారీఖున కూడా కృష్ణా జలం సంబంధించి ప్రజలను చైతన్యం చేయడానికి కేసీఆర్ గారు భారీ బహిరంగ సభ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఏం చెప్తారు? ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా మైనస్ అవుతుందా ఈ సభ?
మైనస్ కాదు, నిజం చెప్పాలనంటే ఆ ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోనికే ముక్కు నేలకు రానికనే ఆయన కడుపు పోవాలి. ఎందుకంటే ఆయన దక్షిణ తెలంగాణకి చేసినటువంటి అన్యాయం అట్లాంటిది ఇట్లాంటిది కాదు. కడుపులో తన్నిండు, వెన్నుపోటు ఏమో పొడిచిండు, కడుపులోనేమో తన్నిండు, భవిష్యత్తును మొత్తం అంధకారంలో నెట్టిండు. కృష్ణా జలాలల్లా నువ్వు వచ్చినటువంటి పది సంవత్సరాలల్లా నువ్వు పూర్తి చేసినటువంటి ఒక ప్రాజెక్టు పేరు చెప్పు, స్ట్రైట్ క్వశ్చన్. ఈ పది సంవత్సరాలల్లో పలానా ఏరియాలో పలానా మండలంలో ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చిన అనేటటువంటి నీ బతికేదని ఉంటే చెప్పు. ఉల్టా తెలంగాణ వాటా, కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా అనేటటువంటిది ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు, రెండు వందల డెబ్బై టీఎంసీలు కాదు అని చెప్పి ఉద్యమ సమయంలో కొట్లాడినప్పుడు, అప్పుడు వైఎస్ఆర్ ఉంటున్నప్పుడే పోతిరెడ్డిపాడుకి పొక్క కొట్టుకొని పోతుండి సౌటలు సన్నాసులు దద్దమ్మలు ఏం పీకుతలేరు, అది తెలంగాణ వాటా, అది మన సొమ్ము అని చెప్పి కొట్లాడినటువంటి వ్యక్తే నువ్వు ముఖ్యమంత్రి అయినాక ఏడాదులనే పోయి సంతకాలు ఎట్లా పెట్టొచ్చినవు? ఇది ముఖ్యమంత్రి revanth reddy గారు కొంచెం ఘాటుగా అడిగిండు, ఎందుకంటే కడుపులో మంటతోటి పెట్టొచ్చుడే సరిపోతలేదు. వాళ్ళు పొక్కను పెద్దగా చేసి నలభై వేల క్యూసెక్లను ఎనభై వేల క్యూసెక్లు ఎత్తుకొని పోతుంటే మరి ఆ రోజు ఎక్కడ పోయినాము? సంగమేశ్వర అని చెప్పి ఇంకో ప్రాజెక్టు, రాయలసీమకి ఎట్లాంటి కేటాయింపు లేకపోతే Sangameshwara is nothing but Rayalaseema ఎత్తిపో ఎత్తిపోతల ఎత్తుకొని పోతుంటే నువ్వు దానికి టెండర్ కాల్ఫర్ చేసేటప్పుడు ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ ఉండే, టెండర్లు వే పిలిస్తే స్టార్ట్ అవుతుంది. ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అంటే ఎవరు? ఆ ముఖ్యమంత్రి, నువ్వు, తర్వాత కేంద్ర మంత్రి. సార్ వాళ్ళకి టెండర్లకు పిలుస్తారు, అది పోనీక ముందుకు పోనీక లేదంటే ఆగిపోయేది. వాళ్ళకి టెండర్లు జరగాలని, వాళ్ళ ప్రాజెక్టు కావాలని, ఆ నీళ్ళు ఆడికి ఎత్తుకొని పోవాలని ఇక్కడ పోస్ట్పోన్ చేసి తర్వాత వచ్చి మా నీళ్ళు ఎత్తుకపోయారని మాట్లాడినాం. కానీ బంగారు తెలంగాణ చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రాయలసీమ పోయి మరి రాగి సంకటి తిన్నాడా, నాటుకోడి పులుసు తిన్నాడా, ఆడ పోయి రతనాల సీమ చేస్తా అని చెప్పి చేసి వచ్చిండు. దాని తగ్గట్టే సంగమేశ్వరకి నీళ్ళు ఎత్తుకొని పోతుంటే సంతకాలు పెట్టినోడు ఎవరు? ఇది మా ప్రశ్న. ఇది జనాలకు కావాలి. మొత్తం మీద పది సంవత్సరాలల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుకు నడుస్తున్నటువంటి ప్రాజెక్టులు ఒకటి పూర్తి చేయక అట్లా అన్యాయం చేసినావు, కొత్త ప్రాజెక్టులు కడ కట్టక ఇంకొక అన్యాయం చేసినావు. నీ నీటి వాటం అనేది ఎక్కువ కొట్లాడేటటువంటి అధికారం నీ చేతిలో ఉన్నప్పటికీ కొట్లాడకుండా మూడో తప్పు చేసినావు. అసలు అవతలోడు ఎత్తుకొని పోతుంటే సప్పట్లు కొట్టి నా దోస్తే అని చెప్పి ప్రచారం చేసి ఇంకొక తప్పు చేసినావు. మొత్తం మీద దక్షిణ తెలంగాణకి అటు మహబూబ్నగర్ ఉమ్మడి పాలమూరు అయినా, రంగారెడ్డి అయినా, నల్లగొండ జిల్లా అయినా, ఖమ్మం అయినా వీటిలల్లా ఏడనన్నా నీ బతుకి మంచి చేసినటువంటిది ఉందా? కృష్ణా జిల్లాలలో నువ్వు కట్టింది ఏం లేను కాబట్టి ఏ ముఖం పెట్టుకొని నల్గొండ జిల్లాకు పోతావు? ఎడమకాలు చెప్పులు తీసుకొని ప్రజలు తయారుగా ఉంటారు. ఎందుకంటే ఎండబెట్టినావు. మొన్న ఎన్నికల కంటే ముంగట కూడా క్రాప్ హాలిడే అని చెప్పి మూడు లక్షల ఎకరాలను ఎండబెట్టినటువంటి పరిస్థితి మనందరికి తెలియదా? నల్గొండ రైతులకైతే తెలుసు కదా. సో ఇవన్నీ జనాలు డిస్కస్ చేస్తారు.
ఏం చెప్తారు? కవిత గారు ఇక ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్లో ధర్నాకు సిద్ధం అవుతున్నారు, పూలే విగ్రహం పెట్టాలంటే కూడా. సో ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పూలే గారి పేరు తీసేటటువంటి హక్కు, నైతిక హక్కు అనేటటువంటిది అవినీతితో తడిచినటువంటి ఆమె చేతులకు కానీ ఆమె నోటికి కానీ హక్కు లేదంటున్నాం మేము. పూలే గారి పేరు తీసుకునే నైతిక హక్కు కూడా కల్వకుంట్ల కవితకి లేదు. కవిత గారికి మేము చెప్పేటటువంటి విజ్ఞప్తి ఒక్కటే, మీరు నోటి నుంచి పదే పదే పూలే గారి పేరు చెప్పి ఆయన యొక్క ఖ్యాతిని తగ్గించొద్దు. కాంగ్రెస్ పార్టీకి పూలే గారి యొక్క ఘనత, ఆయన యొక్క ఘన చరిత్ర ప్రజలకు చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో భోగభాగ్యాలు అనుభవించినటువంటి మీ ప్రగతి భవాన్ని ప్రజా దర్బారులను చేసి పూలే పేరు పెట్టినాం. ఇది కాంగ్రెస్ పార్టీ చేసింది. నువ్వు మాకు కొత్త సూక్తులు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అట్లనో ఇట్లనో ఏదో రకంగా జనాల గురించి కొట్లాడినట్టు ఏం లేదు కాబట్టి విగ్రహం అనేటటువంటి ముచ్చట ఎత్తుకున్నట్టు నువ్వు ఫస్ట్ నీ లిక్కర్ కుంభకోణం బయటికి వచ్చిన తర్వాత మిగతా అన్ని మాట్లాడుకుందాం. మీ నాయనదేమో కాళేశ్వరము, లేకపోతే మీ అన్నదేమో ధరణి లెక్కలు, లేకపోతే నీ నీదేమో లిక్కర్ కుంభకోణాలు. మొత్తం మీద మీ కుటుంబం అంతా కలిసి పది సంవత్సరాలలో పంచభూతాలను దోసుకు తిన్నటువంటి కథ ఎట్లయితే మొదలైంది అది కూడా మరి మా మేనిఫెస్టోలో ఉంది కదా. ఆరు గ్యారెంటీలు ఏమైంది, ఆరు గ్యారెంటీలు ఏమైంది, గ్యారెంటీలు కూడా అవుతున్నాయి. ఆ గ్యారెంటీలతో పాటు ప్రజలకు ఇంకో గ్యారెంటీ కూడా ఇచ్చినాం. ఏమి ఇచ్చినాం? అవినీతి పరులను మొత్తం పందికొక్కలను బయటికి తీస్తాము, చట్టబద్ధంగా విచారణ చేపిస్తాము, వాళ్ళని బొక్కలేస్తే అంతమన్నాం. ఆ ప్రక్రియ కూడా నడుస్తూనే ఉంది కదా. కాళేశ్వరం బయటపడ్డది, కూలినటువంటిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు హెడ్లైన్స్ కొట్టింది అది. రెండు వేల పంతొమ్మిది నుంచే అసలు కూలిపోతున్నటువంటి ఆనవాళ్ళు క్లియర్గా కనిపిస్తున్నా ఎల్ఎన్టీ వాడు పదే పదే పదుల సంఖ్యలో ఉత్తరాలు రాస్తున్నా స్పందించకుండా ఉల్టా అప్రూవల్స్ ఇచ్చుకుంటా తెలంగాణ సొమ్మును దోసినటువంటి మీరు ఈరోజు వచ్చి సుద్దులు వల్లిస్తారా? దొంగలను ఏం చేయాలి? స్తంభాన్ని కట్టేసి కొట్టేది పాత పద్ధతి. ప్రజాస్వామ్యంలో ఏమో విచారణ చేపించి శ్రీకృష్ణుడి జన్మస్థానం అని అంటాం కదా, దానికి కొంచెం పాష్ పేర్లల్లా అక్కడికి పంపాలనా వద్దా? మరి ఆ పని మీద కూడా ఉన్నాం, ఆ గ్యారంటీ కూడా అవలంబిస్తున్నాం మేము.